నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అబ్బా, ఆంధ్ర ఆవకాయ కమ్మదనం, పుల్ల పుల్లటి గోంగూర చికెన్ బిర్యానీ గుమగుమలు, అబ్బా ఆ వంటకాలు చూస్తుంటే అర్జెంటుగా నాకు కూడా కడప మహానాడు పోతే బాగుండు అని అనిపించబట్టిందోళ్ళ. కానీ మనకంత భాగ్యం ఎక్కడిది. కానీ మూడు రోజు మహానాడులా తెలుగు తమ్ముళ్ళు టేస్ట్ చేయబోతున్న వంటకాలు ఎట్లున్నాయో చూసేద్దామా?
కడప సెంటర్ల తెలుగుదేశపోళ్ళ మహానాడు నడుస్తుంది కదా నిన్నటి సంధి. ఓ ఏపీ తెలంగాణ రాష్ట్రాలకెళ్ళి కాదు, ఎక్కడెక్కడికెళ్ళి వచ్చిర్రు సైకిల్ పార్టీ కార్యకర్తలు, లీడర్లు, అభిమానులంతా. ఇక వచ్చిన అతిథులకు రాయలసీమ, తెలంగాణ, ఆంధ్ర మూడు రుచులతోటి కడుపు నిండా కమ్మ కమ్మటి వంటకాలు వడ్డించే ఏర్పాట్లు చేసిర్రు. ఆవకాయ కాడికెళ్ళి గోంగూర దాకా, పప్పుచారు కాడికెళ్ళి ప్లెయిన్ బిర్యానీ దాకా, ఉలువచారు, కోడిగుడ్ల రోస్టు, రోటి పచ్చడి, మునక్కాయ టమాటా, బెండకాయ బూంది, ఓ ఇట్లా రోజుకు ఇరవై తీర్ల వంటకాలతోటి మహానాడుకొచ్చిన తెలుగు తమ్ముళ్ళ కడుపు నింపే రేంజుల వంటకాలు చేసి పెడుతున్నారు. పొద్దుగాల నాష్టలు, పగటీలు భోజనాలు, పొద్దుకంగా స్నాక్స్, మళ్ళా రాత్రిపూట భోజనాలు. మూడు రోజులు నాలుగు పూటల తిన్నంత తిండి వడ్డిస్తున్నారట. మళ్ళా అన్ని వంటకాలు వండిచ్చేది కట్టెల పొయ్యిల మీదే. గ్యాస్ పొయ్యిల మీద వంట కమ్మగుంటుందో లేదని కట్టెల పొయ్యిలే పెట్టిచ్చిరట. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సార్ అయితే స్వయంగా ఆవకాయ పచ్చడి తయారు చేసిండు. ఆహా, చూస్తుంటే నోట్ల నీళ్ళెడుతున్నాయిలే. ఆ అన్నట్టు చాలా ఏళ్ల తర్వాత ఈసారి నాన్ వెజ్ వడ్డిస్తున్నారు మహానాడులా. ఇంకేందిగా, తిన్నోళ్ళకు తిన్నంత. మొదటి నాడు రెండు లక్షల మంది, రెండో నాడు మళ్ళో రెండు లక్షల మందికి, మూడో నాడు ఏకంగా ఐదు లక్షల మందికి వంటకాలు తయారు పెడుతున్నారట. ఎంతమంది వచ్చినా లేదనకుంటా కాదనకుంటా పదిహేడు వందల మంది వంటలను పెట్టి వండిస్తున్నారట. ఎప్పటికప్పుడు వండిన వంటకాలను వడ్డిస్తందుకే ఎనిమిది వందల మందిని పెట్టిరట. మొత్తానికి మహానాడుకు పోయిన వాళ్ళంతా మర్చిపోలేని వంటకాలను టేస్ట్ చేస్తున్నారన్నట్టు.
మంచు వాళ్ళ ఇంట్లో మల్లో నిప్పు రాజుకున్నది కదా. మొన్నటిదాకా అన్నదమ్ముల పంచాది పెట్టుకొని బజార్లకెక్కితే మళ్ళా ఇప్పుడు కన్నప్ప సినిమా క్యాసెట్ గదేనోళ్ళ హార్డ్ డిస్క్ ఎత్తుకపోయిర్రని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించిండు విష్ణన్న. ఏడ జరగని ఇచ్చంత్రాల పంచాదులు మంచు వారింట్లోనే ఎందుకైతున్నాయో ఏమో.
నీ ఆజ్ఞ లేందే సీమైనా గుట్టదంటారు. అసొంటిది నీ మీద సినిమా తీస్తున్న మా ప్రెసిడెంట్ మా విష్ణన్నకేంది కన్నప్ప కష్టాలని ఫీల్ అవుతున్నారు విష్ణన్న అభిమానులు. కన్నప్ప సినిమా సీన్లున్న క్యాసెట్ను గదే హార్డ్ డ్రైవ్ను విష్ణన్న ఆఫీసులో పనిచేసే షరిత, రఘు అనేటోళ్ళు కావలసుకొని ఎత్తుకపోయారని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించిండు విష్ణన్న. ఇక ఈ విష్ణన్న కేసు పెట్టిన షరిత అనేటామెకు మొన్నట్ల భైరవన్ సినిమా ఫంక్షన్ల thanks చెప్పిండు మనోజ్ అన్న.
చరిత thanks అమ్మా, అన్నిట్లో నిలబడి ఒక ఆడదానివైనా ఒక మగవాళ్ళు సిగ్గుపడేలాగా నువ్వు నీతి నిజాయితీ ఏంటో నిలబడి చూపించావు. మీ అందరికీ నేను ఉంటాను.
అట్లా చెప్పినాక వారం తిరగక ముందే ఈమెనే హార్డ్ డిస్క్ ఎత్తుకపోయిందని కేసు పెట్టిర్రు. ఈ వెనక పొంటి ఎవరో అదృశ్య శక్తి ఉండి మా సినిమాను లాస్ చేస్తేందుకు చూస్తున్నారు, వాళ్ళు ఎవరో కనిపెట్టి చర్యలు తీసుకోరని ఫిర్యాదు ఇచ్చిండు. అయితే ఇంకోటి ఇష్ట ఏంటంటే ముంబైకి వెళ్ళి కొరియర్ల నెలన్నర కిందనే పంపిరట హార్డ్ డిస్క్. దొంగలు పడ్డాక ఆరు నెలలకు పోలీసు వాళ్ళు వచ్చినట్టు హార్డ్ డిస్క్ వచ్చినాక నెలన్నరకు పోయిందని కేసు పెట్టుడేందని పోలీసు వాళ్ళు అనుమానపడి అట్లా కూడా ఎంక్వైరీ చేస్తున్నారట. అసలే రెండు వందల రూపాయలు కాదు రెండు వందల కోట్లు పెట్టి తీస్తున్న సినిమా, హాలీవుడ్ రేంజ్ గ్రాఫిక్స్ కూడా పెట్టిర్రని టాకిన పడుతున్న సినిమా. అన్నిటికీ మించి ప్రభాస్ అన్న, అక్షయ్ కుమార్, మోహన్ బాబు సారు, మోహన్ లాల్ సార్ అసొంటోళ్ళు యాక్టింగ్ చేస్తున్న పెద్ద సినిమా. గసొంటి సినిమా క్యాసెట్ను కొరియర్లో పంపుడేంది, ఎత్తుకపోయిరని కేసు పెట్టుడేంది. ఆ శివయ్య కన్నప్ప సినిమా విడుదలయ్యే వరకు ఏం ఆజ్ఞలు ఇస్తున్నాడో గాని విష్ణన్నకైతే సినిమా కష్టాలే ఉన్నాయని ఫీల్ అవుతున్నారటిగా అన్న ఆల్ ఇండియా ఫ్యాన్స్.
అడిగింది రొట్టె అయితే ఇచ్చింది రాయ్ అన్నట్టున్నది కదా కొంతమంది పోస్ట్ మాస్టర్ల కథ. ప్రైవేట్ కొరియర్ డెలివరీ వాళ్ళు టైం టు టైం కొరియర్లు డెలివరీ చేస్తుంటే లక్షలు వేల రూపాయల జీతం తీసుకునే కొందరు పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ మొద్దులు మోస్తుర్రో మరి. జనాల పేరు మీద వచ్చిన ఉత్తరాలను ఇచ్చేటందుకు మస్తు బరువైతుంది వాళ్ళకు. ఆడా ఈడని కాదు, చాలా జాగల్లా గసొంటోళ్ళే మోపైర్రు.
టెన్త్లో ఐదు వందల మార్కులు వచ్చినాయి, మంచిగా ఉన్నూరులోనే పోస్ట్ మాస్టర్ నౌకరు సంపాదించుకొని కొందరు పోస్ట్ మాస్టర్లు ఎలుగబెడుతున్న కథ ఎట్లున్నదో చూడురిగా.
రెండు సంవత్సరాల నుంచి ఎందుకు ఆపినావు? రెండు సంవత్సరాలు నీ దగ్గర ఉంచుకునే అధికారం ఉందా నీకు?
ఇన్నరా ఏడాది రెండేళ్ల నుంచి వచ్చిన ఆధార్ కార్డుల పోస్టులను కూడా అసలే జనాలకి ఇవ్వలేదట.
రెండు సంవత్సరాలు నీ దగ్గర ఉంచుకునే అధికారం ఉందా నీకు? చెప్పు, ఎందుకు లేదు?
నిలదీస్తుంటే అగో నీళ్లు నవ్వులుతున్నాడు, కుయ్యి లేదు కాయి లేదు.
అంటే రెండు సంవత్సరాల నుంచి కుదరట్లేదు నీకు?
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాల నుంచి నువ్వు బ్రాంచ్కి రావట్లేదు.
రెండు సంవత్సరాలు పాటు కుదరలేదా?
వాళ్ళందరూ అట్లా అడుగుతుంటే గోడకు కొట్టిన పిడక లెక్క అట్లనే చూస్తున్నాడు తప్ప ఒక్క మాట మారు మాట్లాడతలేడు. రెండు మూడేళ్ల సంధి లెటర్ లేకుండా ఏ మొద్దులు మోస్తున్నావంటే నోరు పడిపోయినట్టే మూసుకున్నాడు.
ఇంటి పక్కన ఇంటి పక్కన ఇది.
ఇంటి పక్కన వాళ్ళు తెలీదా? ఇంటి పక్కన వాళ్ళు తెలియదు నీకు?
కొంచెమన్నా బుద్ధి ఉందా నీకు అసలు? మైండ్ పని చేస్తుందా? ఇంటి పక్కన కూడా ఇవ్వవా నువ్వు?
Brainless fellow.
ఏంటి?
అట్లున్నది ఈ సిపాయి ముచ్చట. అడిగితే చిరాకు, అడగకపోతే పరాకు అన్నట్టు. అరే ఆడ చూస్తేనేమో లెటర్లు పంపినామని మీదికెళ్ళి చెప్తున్నారు, ఈడ చూస్తేనేమో పోస్ట్ మాస్టర్ని అడిగితే లెటర్లు రాలేదంటున్నాడు. ఏంది కథ అని అనుమానం వచ్చి పోస్ట్ మాస్టర్ ఇంట్లోకి పోయి చెకింగ్ చేస్తే బయట పడ్డ బండారం ఇది. ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, కోర్టుల నోటీసులు, ఉద్యోగాల కాల్ లెటర్లు ఒక్కటేంది, వచ్చిన లెటర్లన్నీ వచ్చినట్టే ఇంట్లో పడేసి చేత కుప్ప తయారు చేసిండు శశాంక్ అనే ఈ పోస్ట్ మాస్టరు. ఈ పోరని నిర్లక్ష్యం చేయంగా మేము మస్తు లాస్ అయినాం అనుకుంటా పెద్ద పోస్ట్ ఆఫీసులో ఫిర్యాదు అయ్యారు. ఉన్నూరులో సెంట్రల్ గవర్నమెంట్ నౌకరు, మనల్ని ఎవర్రా అడిగేది అన్నట్టున్నది ఈయన ముచ్చట చూస్తుంటే. ఉత్తరాలు వంచే నౌకరు చేసుకుంటే అవి వంచ చేతగానప్పుడు రాజీనామా పెట్టి ఏదైనా చేసుకోవాలి, అంతేగాని మంది పంత నవిలి ఇట్లా పాల్తు పని చేసుడేంది అని జనం అంతా మస్తు గరం అయ్యారు. ఖమ్మం జిల్లా అశ్వారావుపేట మండలం ఆస్పాక కాడ అయింది ముచ్చట.
మొన్న వరంగల్ ఎంజిఎం దవాఖానా తనిఖీ చేసేందుకు పోయిన అక్కడి లీడర్ల వార్త చూపించినాం కదా. వచ్చిన పేషెంట్ల కాదు, ఫస్ట్ దవాఖానా కొట్టిన రోగాన్ని వదలగొట్టాలని గట్టిగానే ఫిక్స్ అయినట్టున్నారు. డ్యూటీకి హాజరు పడ్డట్టు రిజిస్టర్ల సంతకాలు పెట్టి పనెగ్గొడుతున్న డాక్టర్లు సిబ్బంది సంగతి ఏందో చూడమని దవాఖానా పెద్ద ఆఫీసర్కు జిల్లా కలెక్టర్ చెప్తే మొత్తం డెబ్బై ఏడు మందికి నోటీసులు పంపించారట.
యాజ్ సూపరింటెండెంట్గా మీరు చేయవలసిన బాధ్యత మీరు వాళ్ళు చెప్పి ఇప్పుడు పిలుస్తారా? లేదు, మీరు తప్పు ఇది. మీరు చేస్తానా చక్కగా డ్యూటీ చేసుకొని కోఆర్డినేట్ చేసుకొని హెడ్గా మీరు మీ డ్యూటీ చేయండి. అదర్వైజ్ లీవ్ పెట్టి వెళ్ళిపోండి, మేము వేరే వాళ్ళని తెచ్చుకుంటాం.
వరంగల్ ఎంజీఎం దవాఖానకు పట్టిన నిర్లక్ష్యపు జబ్బును తక్కువ చేస్తేందుకు కంకణం గట్టిగానే కట్టుకున్నారు కదా అక్కడి అధికార పార్టీ లీడర్లు. మొన్న సడన్ గా దవాఖానకు పోయి తనిఖీ చేస్తే ఏముంది, రిజిస్టర్ల సంతకాలు అయితే ఉన్నాయి కానీ దవాఖానల డాక్టరు లేరు, స్టాఫ్ ఎవ్వరు లేరు. తూతూ మంత్రం తుమకాయ మంత్రం అన్నట్టు వచ్చి సంతకాలు పెట్టిపోతున్నారని తేలిందట. లచ్చలకు లచ్చల జీతాలు మింగుకుంటా ఈడ సంతకాలు పెట్టి ప్రైవేట్ దవాఖానాలలో దందాలు నడిపిస్తున్నారట డాక్టర్లు. ఇక ఇక్కడికి వచ్చిన పేషెంట్లల్లో పైసలు పెట్టగలిగిన వాళ్ళను గుర్తుపట్టి వాళ్ళ దవాఖానలకు మలుపుకుంటున్నారట. ల్యాబ్ టెస్టులు కూడా బయటికి రాస్తున్నారట. ఇక లాస్ట్కు ఎక్స్రే మిషన్లు, స్కానింగ్ మిషన్ల కాడ డ్యూటీ చేసేటోళ్ళు కూడా చక్కగా అందుబాటులో ఉంటలేరట దవాఖానల. అదేదో శాస్త్రం ఉంటుంది చూడు, పేరొకల్ది ఊరు ఇంకోల్ది అన్నట్టు అట్లుంది ఈ దవాఖానలో వ్యవహారం. ఈ ముచ్చట కనిపెట్టి జిల్లా కలెక్టర్ చెప్తే అటెండెన్స్ రిజిస్టరు, బయోమెట్రిక్ సిస్టమ్లు అన్నీ తెప్పించి ఎవరెవరు డ్యూటీలు చక్కగా చేస్తున్నారు, ఎవరు ఎగనామం పెడుతున్నారు, ఎవరు హాజరేసి అవతల పడుతున్నారన్న ఎంక్వైరీ చేపించి డాక్టర్లతో సహా డెబ్బై ఏడు మందికి మెమోలు పంపిరట దవాఖానా సూపరింటెండెంట్ డాక్టర్ కిషోర్ సారు. మరి సంగతి ఇన్నొద్దుల సంధి కనిపెడతలేడా ఈ దవాఖానా పెద్ద సారు అన్న ముచ్చట తెలియదు కానీ తినేది మొగన్ సొమ్ము పాడేది ఇంకో పాట అన్నట్టు లక్షల రూపాయల మంది సొమ్మును నిలగాంగన టక్కున జీతాలెక్క మింగుకుంటా ప్రైవేట్ దవాఖానాలలో ప్రాక్టీస్ చేస్తున్నారట చాలా మంది. పోనీ గంత గంత జీతాలు తీసుకుంటున్నాం కదా, తిన్న సొమ్ము పేకి పట్టాలంటే కనీసం రెండు మూడు గంటలన్నా వచ్చి డ్యూటీ చేయాలి కదా అన్న మినిమం మంచితనం కూడా లేనట్టుంది సార్లకు. ఎట్లా వంటికి పడుతుందో ఏం పాడో ఇన్నేళ్ల సంధి మింగుతున్న మంది సొమ్ము. మరిగా దవాఖానకు పట్టిన రోగానికి ట్రీట్మెంట్ అయితే షురువైంది. ఒక్కనాడు మందేసి చేతులు కడుక్కోకుండా మొత్తానికి మొత్తం మూలాల కాడికెళ్ళి రోగం అంతా తక్కువయ్యేదాకా మందు కంటిన్యూ చేసి ఎంజీఎం దవాఖానా మీద జనాలలో మిగిలిన ఆ జర్రంత నమ్మకాన్నన్నా నిలబెట్టురు సార్లు అని కోరుకుంటున్నారట జనాలు.
ఉన్నట్టుండి మీకు లాటరీలా పది కోట్ల రూపాయలు తలిగితే ఏం చేస్తారు? ముందైతే పెద్ద ఇల్లు కొంట, అటెంకా పెద్ద కారు కొంట, ప్లాట్లు కొంట, భూములు కొంట, దేశాలు తిరిగొస్తా, బిజినెస్ పెడతా, ఇట్లుంటాయి కదా చాలా మంది కోరికలు. అంటే అనుకున్నాం కానీ అబ్బా ఆ ఊహే ఎంత మంచిగా ఉన్నదో కదా. కానీ వచ్చింది లేదు పూచింది లేదు, మనకు అదృష్టం లేదు. కానీ గిసోంటోళ్ళని చూసి మురవాల్సిందే.
లచ్చిందేవి ఎప్పుడు ఎవరిని ఎట్లా కనికరిస్తుందో తెలియదు. వస్తే చూద్దాంతి అని కొన్న లాటరీ టికెటే ఇప్పుడు ఈ పెద్ద మనిషి జిందగీనే మార్చేసింది. చెన్నై కాడ ఉండే యాభై ఆరేండ్ల రాజగోపాల్ అనే ఈ రిటైర్డ్ ఇంజనీర్కు దుబాయ్లో ఒక్కటి కాదు రెండు కాదు రెండు వందల ముప్పై కోట్ల రూపాయల లాటరీ తగిలింది. యుఏఈలో బాగా పేరు అయిన ఎమిరేట్స్ డ్రా మెగా సెవెన్ల ఈయనకు లాటరీ తలిగి రాత్రికి రాత్రే వందల కోట్ల కరోడ్పతి అయిపోయిండు. ఈ పెద్ద మనిషి మొన్నట్ల మార్చి పదహారు తారీఖు నాడు బర్త్డే కదా అని దుబాయ్ ట్రిప్పుల మనకు వస్తుందా తీ ఏ వస్తే చూద్దాం తీ అన్నట్టే ఎమిరేట్స్ ఆన్లైన్ లాటరీ టికెట్ కొన్నాడట. లాటరీ కంపెనీ వాళ్ళు లాటరీ తీస్తే ఆయన సెలెక్ట్ చేసుకున్న ఏడు నెంబర్లే వెళ్ళినాయట. ఇగేమున్నది, కంగ్రాట్స్ రాజగోపాల్ గారు, మీరు గెలుచుకున్నారు వన్ మిలియన్ దిరమ్స్ అని లాటరీ కంపెనీ వాళ్ళు చెప్తే ముందుగాలు ఏహే మనకేడు వెళ్ళిందని చెప్పి ఆయన నమ్మలేదట. నిజంగానే నాకే వెళ్ళిందని యూట్యూబ్ లైవ్లో పోయి రెండుసార్లు చెకింగ్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకున్నాడట. ఇక నా పేరు ఆడ కనబడంగానే నిజమని నమ్మిక పట్టినా. నాకు ఈ వయసులో ఇంత అదృష్టం పడుతుంది అనుకోలే, ఒక్క రోజులో నా లైఫే ఇట్లా మారుతుంది అనుకోలేదని ఇక తెగ ఖుషైపోతున్నాడు పెద్ద మనిషి. నోవునాటి బూరే నోసుకున్నోళ్ళకే దక్కుతుందంటే ఇగో ఇదే మరి.
పక్క బస్తీలున్న దావుఖానకో గుడికో బడికో తొవ్వ సరిగ్గా లేకుంటే ఎట్లా పోవాలని ఎవరినన్నా అక్కడి లోకల్ పబ్లిక్ని అడిగితే, ఇగో చక్కగా పోయి కుడిచేయి దిక్కు మలిగి మళ్ళీ ఎడమచేయి దిక్కు తిరిగి ఓ పది ఇరవై అడుగులు వేస్తే వస్తుంది అని ఇట్లా చెప్తారు. అయితే సికింద్రాబాద్ దూద్ బావిలున్న సర్కారు బడికి ఎట్లా పోవాలనో చెప్పేటందుకు తొవ్వే లేదట. అవోలా ఇంటుంటే గమ్మత్ అనిపిస్తుంది కదా, బడి ఉందట కానీ బడికి పోయేటందుకు తొవ్వే లేదట.
ప్రైవేట్ బళ్ళకు పోయేటోళ్ళను సర్కారు బడికి రప్పించేందుకు బడిబాట అని పేరంటం పెట్టిరు, బాగానే ఉంది. కానీ పిల్లగాళ్ళను బడిబాట పట్టిస్తందుకు మా బడికి తొవ్వే లేదు. వెంటనే మా బడికి తొవ్వేడుందో చూపెట్టి పుణ్యం కట్టుకోరి సార్లు అని అధికారులకు సీఎం సారుకు మొరబెట్టుకుంటా జిహెచ్ఎంసీ ఆఫీస్ ముంగట మౌన దీక్షకు దిగిరు సికింద్రాబాద్ దూద్ బావిలున్న సర్కారు బడి సార్లు టీచర్లంతా. ఇగో హెడ్ మాస్టర్ కాడికేలు అందరూ. ఎప్పుడో వెనకటి సంధి నడుతున్న బడట ఈ దూద్బావిలున్న సర్కారు బడి. అయితే అప్పట్లో లారీలు వచ్చిపోయేటంత తొవ్వున్న ఈ బడికి రాను రాను స్కూటర్ పట్టే సందు కూడా లేకుండా చేసిరట జనాలు. వాళ్ళు ఇంత ముంగడికి జరిగితే మేమింత జరుగుతాం అన్నట్టు పోటీలు పడి కబ్జా పెట్టి ఆఖరికి నడిచే తొవ్వ కూడా లేకుండా అయిందట. ఇక ఈ నడమ ఆయనతో అడ్డంగా గోడలు కూడా కట్టిరట.
గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ విద్యకు పాటుపడుతున్నాడు, బాటలు వేస్తున్నాడు, బాగా కార్యక్రమాలు చేస్తున్నాడు.
అందులో భాగంగా మా ప్రభుత్వ పాఠశాల కూడా బాట వేయించి పేద బడ పేద బడుగు బలహీన వర్గాలకు దళిత ప్రజలకు, దళిత పిల్లలకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
అయితే కబ్జాలకు గురైన బడి తొవ్వను ఇడిపించి మునుపటోళ్ళ తొవ్వ చక్కగా చేపిమని టౌన్ ప్లానింగ్ అధికారుల కాడికెళ్ళి జిల్లా కలెక్టర్ దాకా అందరికి దరఖాస్తు పెట్టుకున్నా దాండుగే అవుతుందట.
అయ్యా, మీరు చాలా పెద్ద ఎత్తున అంగు ఆర్భటంతో ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలి, బడికి దూరంగా ఉన్న పిల్లలను బడిలో చేర్పించాలని మీరు చేస్తున్న కార్యక్రమానికి పూర్తి భిన్నంగా ఇవాళ జిహెచ్ఎంసీ అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇలా టౌన్ ప్లానింగ్ అధికారులు పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినారు. ఒకవైపు పైరవి, ఒత్తిడి, ధనానికి లొంగి ఇవాళ గవర్నమెంట్ స్కూల్కు గోడను తొలగించాలని అనేక సార్లు అనేక రూపాలలో ఆందోళన కొనసాగించుకున్నా పట్టించుకుంటలేదు. కాబట్టి ఇలా ప్రధానోపాధ్యాయులు ధర్నాకు దిగిరు.
ఇక ఈ ముచ్చట హైడ్రా అధికారులు టేకప్ చేసి పగటాలకు వచ్చి బడికి తొవ్వ లేకుండా కబ్జా పెట్టిన గోడను పట్ట పట్ట వలగొట్టి కూలగొట్టిర్రు. కానీ ఇట్లా హెడ్ మాస్టర్ సారు, కతిమ సార్లు, టీచర్లంతా పట్టుబట్టిరు కాబట్టి తొవ్వ దక్కింది. ఆడిగేటోళ్ళు లేకుంటే ఈ తాప తొవ్వ లేకుంటే చేసిరు కానీ మళ్ళొచ్చే ఎండాకాలం సెలవులలో బడి లేకుంటే చేద్దురు కావచ్చు.
ఒక దేశం డెవలప్ అయిందంటే రోడ్లు మంచిగా ఉంటాయని కాదు, రోడ్లు మంచిగా ఉన్నాయి కాబట్టే ఆ దేశం డెవలప్ అయిందని అర్థం అన్నట్టని కేంద్ర రవాణా మంత్రి నితిన్ గడ్కరీ సారు మాట చెప్పిండు. కానీ ఇప్పటికీ మన దేశంలో చాలా ఊర్ల కోనికైతే తొవ్వలే చక్కగలేవు. ఇక వానకాలం వస్తేనైతే చెప్ప వశం ఉండదు. ఇక దేశం వికసిస్తుంది కానీ చాలా జాగాల్లో రోడ్లు వాడిపోయే కనిపిస్తున్నాయి.
అగ చూడురి, బాహుబలి సినిమాల ప్రభాస్ అన్న శివలింగం ఎత్తుకున్నట్టే స్ప్లెండర్ బండిని జబ్బ మీద ఎత్తుకుని ఎట్లా మోసుకపోతున్నాడో. బండి మంచిగా ఉంటే అది మనల్ని మోసుకపోతుంది, బండికి రిపేర్ వస్తే మనం దాన్ని మోసుకపోవాల్సి ఉంటుందని అనుకుంటుర్రేమో. బండికేం రిపేర్ రాలే, మంచిగానే ఉన్నది. ఈ అన్న నడుస్తున్న తొవ్వను చూడు రోసారి, ఏమన్నా రోడ్ అనేటట్టు ఉన్నదా? చెర్ల బురద మడుగులకెళ్ళి నడిచినట్టు ఉన్నది కదా. గసొంటి జాగాలకి ఈ బండి వేసుకొని పోతే ఏమన్నా ఉన్నా అది సర్రున జారిపడి కాలు చేతులు ఇరుగుడు పక్క. అందుకే భయపడి బండిని ఇట్లా భుజం మీద వేసుకొని మోసుకపోయిండు. మహారాష్ట్రలో ఉన్న సతారా జిల్లా కులాబ్జా అనే ఊరికాడైంది కథ. ఆడ మూడొద్దుల సంధి వానలు ముసురు పెట్టి దంచుతున్నాయి. ఇక ఆ వానలకు ఉన్న మట్టి రోడ్డు మొత్తం ఏడి కాడ బురదమడుగా అయిపోయింది. అందుకే ఇట్లా బండ్ల మీద పోయేటోళ్ళు దాన్ని జబ్బల మీద ఎక్కించుకొని మోసుకపోవడం అవుతున్నది. మహారాష్ట్రలో ఎన్నెన్నో సర్కార్లు మారుతున్నాయి కానీ మా ఊరి తొవ్వ ఆలతైతే అసలే మారతలేదు. మా బతుకులేం మారతలేవని జనాలు అక్కడి లీడర్ల మీద మస్తు మండిపడబట్టిర్రు.
ఊర్లే ఎవరన్నా జీవిడిస్తే ఆఖరి కార్యానికి ఎవ్వరు గోసపడద్దని ఊరి చివర వైకుంఠధామాలు కట్టించిర్రు. పీనిగలను దానం చేసేదందుకు, దానమైనాక తాణాలు చేసేదందుకు, బట్టలు మార్చుకోనికి రూములు, పిండం పెట్టి పిట్టకు పెట్టేదందుకు సవలతులు చేసిర్రు. ఇక ఆ వైకుంఠధామాలు లేని జాగల్లా ఆఖరి కార్యం చేయాలంటే బతికినోళ్ళ సావుకే వస్తుంది.
గోస పాడుగాను పగోళ్ళకు కూడా రావద్దు కదా ఈ పరిస్థితి. ఆయువు తీరినాక కూడా ఆత్మకు ప్రశాంతత లేకుండా పోయింది కదా. ఈ వీళ్ళ గోస చూస్తుంటే కలుక్కుమనిపించబట్టింది. ఓ దిక్కు జోరు వాన పడుతున్నది, ఇంకో దిక్కు జరిగిపోయిన మనిషికి చితివేర్చి ఆఖరి కార్యం చేస్తేందుకు వచ్చిన సుట్టపోళ్ళంతా ఇట్లా అరిగోసలు పడ్డరు. టార్పలిన్ కవరు కప్పి ఆఖరి యాత్ర చేసుకుంటా పోయిర్రు ఇట్లా.
ముసురువాన కొడుతుంటే ముద్ద ముద్ద తడిసిపోయి గజగజ వణుక్కుంటా శవాన్ని ఊరవతలకి తీసుకపోయిర్రు. ఇట్లా తడిసిన కట్టెలతోటే చితి వేర్చిర్రు. నిర్మల్ జిల్లా తానూరు మండలం జరిబి అనే ఊర్లో అయింది ముచ్చట. ఈ ఊర్లో ఎవరన్నా జరిగిపోతే ఆఖరి కార్యం చేసేందుకు శ్మశానమే లేదట. ఇట్లా వానాకాలం ఎవరన్నా జీవిడిస్తే వాళ్ళకు ఆఖరి కార్యం చేయాలంటే బతుకున్నోళ్ళ సావుకొస్తున్నదని బాధపడుతున్నారు. మా ఊర్లో శ్మశానం సౌలత్ చేస్తే ఆఖరి కార్యాన్ని చూసుకొనైనా ఆత్మ నిమ్మల పడుతుందని అంటున్నారు ఊరోళ్ళు పాపం.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.